తొలి విడతలో భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి మూడు వేల ఐదు వందల మందికి ఇళ్లు మంజూరు చేసింది. వీటిలో చాలా వరకు ఇళ్ల నిర్మాణాలు పూర్తి అయ్యాయి. త్వరలోనే గృహప్రవేశం చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరికొన్ని చోట్ల నిర్మాణాల పనులు కొనసాగుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల పథకం నియమాలకు అనుగుణంగా ఇంటి నిర్మాణం ప్రకారం దశల వారీగా అధికారులు లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేస్తున్నారు. ఇదిలా ఉండగా అధికారులు కొందరు లబ్ధిదారుల ఖాతాలో జమ చేసిన లక్ష వెనక్కి తిరిగి ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. రాష్ట్రంలో పలువురు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఖాతాల్లో పొరపాటున అదనంగా లక్ష రూపాయల చొప్పున జమ అయ్యాయని సమాచారం. ఈ విషయం కాస్త రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ అధికారుల దృష్టికి రావడంతో వారు దిద్దుబాటు చర్యలు చేపట్టినట్టు తెలుస్తోంది. అదనంగా ఖాతాలో లక్ష జమ అయిన లబ్ధిదారులు ఆ మొత్తాన్ని తిరిగి వెనక్కి ఇవ్వాల్సిందిగా అధికారులు ఆదేశాలు జారీ చేశారని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక వెయ్యి రెండు వందల అరవై ఆరు మంది లబ్ధిదారుల ఖాతాల్లో పన్నెండు పాయింట్ ఆరు ఆరు కోట్లకు పైగా అదనంగా జమ అయినట్టు తెలుస్తోంది. దసరా పండుగకు ముందు ఇళ్ల నిర్మాణ దశలు పూర్తి చేసుకున్న వారికి డబ్బులు జమ చేసే క్రమంలో ఈ పొరపాటు జరిగిందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. సాంకేతిక సమస్య వల్లనే పలువురు లబ్ధిదారుల ఖాతాలో అదనంగా డబ్బులు జమ అయ్యాయని, ప్రస్తుతం ఆ నగదును వెనక్కి తీసుకునే ప్రక్రియ మొదలైందని గృహ నిర్మాణ శాఖ అధికారులు తెలిపారు. అదనపు నగదు జమ గురించి వెంటనే జిల్లాల వారీగా గృహ నిర్మాణ శాఖ పీడీలకు సమాచారం అందింది. దీంతో ఏఈలు క్షేత్రస్థాయిలో పర్యటించి లబ్ధిదారుల ఖాతాలో అదనంగా జమ అయిన లక్షను తిరిగి వచ్చేలా చూడాలని గృహ నిర్మాణ శాఖ జీఎం విభాగం, మరోవైపు అదనంగా జమ అయిన డబ్బులను తిరిగి ఇవ్వాలని బ్యాంకర్లకు కూడా గృహ నిర్మాణ శాఖ లేఖ రాసినట్టు సమాచారం. ఇలా అదనంగా లక్ష రూపాయలు జమ అయిన లబ్ధిదారుల్లో అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూట యాభై ఏడు మంది ఉన్నారని తెలుస్తోంది. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలో నూట పంతొమ్మిది మంది, నిజామాబాద్ జిల్లాలో తొంభై ఒక్క మంది లబ్ధిదారుల ఖాతాల్లో అదనంగా డబ్బులు జమ అయ్యాయి. కొందరి నుంచి ఇప్పటికే ఈ మొత్తాన్ని తిరిగి రాబట్టినట్టు సమాచారం. పలువురు లబ్ధిదారుల ఖాతాల్లో లక్ష చొప్పున అదనంగా జమ అయిన మాట నిజమేనని, అయితే సాంకేతిక సమస్య వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని, అదనంగా జమ అయిన మొత్తాన్ని రికవరీ కూడా చేస్తున్నామని గృహ నిర్మాణ శాఖకు చెందిన అధికారి ఒకరు తెలిపారు.